Hi friends, welcome back to our channel Konda Renuka 555. ఇవాళ మన రెసిపీ వచ్చి డిఫరెంట్ స్టైల్లో మనం స్వీట్ రెసిపీ ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు ఇలా డిఫరెంట్గా గ్లాస్లో స్వీట్ అండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే కనుక టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మరి ఈ స్వీట్ రెసిపీ అనేది అందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు కర్డ్ అండి, అంటే పెరుగు అనేది వేసుకోవాలి. ఈ పెరుగుని మనం మజ్జిగలాగా బాగా చిలుక్కోవాలి, అంటే గిలక్కొట్టుకోవాలి. ఇక్కడ మనకి పెరుగులో ఎటువంటి గడ్డలు కానీ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మజ్జిగలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ అనేది యాడ్ చేశాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసినది షుగరు సాల్ట్ మొత్తం ఈ మజ్జిగలో బాగా కలిసేలాగా బాగా గిలక్కొట్టుకోవాలి. ఇలా బాగా గిలకొట్టుకునేటప్పుడు మనకి నార్మల్గా కొంచెం క్రీమీ స్ట్రక్చర్ లాగా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఒక కప్పు వరకు పెరుగు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసి బాగా గిలకొట్టుకోవాలి. ఇలా గిలకొట్టుకున్న తర్వాత దాంట్లోనే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బొంబాయి రవ్వ అనేది యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఎటువంటి గడ్డలు కానీ ఉండలు కానీ ఏమీ లేకుండా చూసుకోవాలి. అలాగే ఇక్కడ మనం పెరుగు వాటర్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసాము. ఈ రవ్వ అనేది పూర్తిగా మిక్స్ అయ్యేలాగా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ తిన్ సోడా అనేది యాడ్ చేశాను. ఇక్కడ తిన్ సోడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక 30 నిమిషాల పాటు మనం పిండికి అయితే రెస్ట్ ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ తిన్ సోడా వేసాం కదా, అది పొంగుతుందండి. 30 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొంచెం బుడగలు బుడగలుగా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు మనకి పిండి ఉబ్బినట్టు తెలుస్తుందండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం కూడా యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ప్రిపేర్ చేసిన స్వీట్కి ఇది లోపల స్టఫింగ్ కింద యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం స్వీట్ అనేది ఎక్కువగానే ఉండాలండి. దానికోసమని ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు వరకు నేను బెల్లం అనేది యాడ్ చేశాను. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. పూర్తిగా బెల్లం అనేది కరిగిపోవాలి. కొబ్బరి మొత్తం దగ్గరికి వచ్చేలాగా చూసుకోవాలండి. ఇలా 2-3 నిమిషాల వరకు మనం ఫ్రై చేస్తూ ఉంటే కంటిన్యూస్గా బెల్లం అనేది పూర్తిగా కరుగుతూ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ వీడియోలో బెల్లం అనేది కొంచెం కొంచెం కరుగుతూ ఉంటుంది. ఇలా కరిగి కొబ్బరి అంతా దగ్గరగా వస్తున్నట్టు అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఏంటంటే మనం ఇక్కడ ఫ్రెష్గా దంచుకున్నటువంటి ఇలాచీ అండి, ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాచీ అనేది యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలిపినప్పుడు కొబ్బరి దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు దానిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఘీ అనేది యాడ్ చేసి ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసినటువంటి ఘీ అనేది స్వీట్ మొత్తానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్వీట్ అనేది కొంచెం దగ్గరగా వస్తుంది. అలా వచ్చినప్పుడు దీంట్లో కొంచెం ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. క్లిప్ అనేది మిస్ అయిందండి.
ఈ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి చెక్ చేస్తే ఉండ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపేసుకుని ఒక ప్లేట్లోకి ఈ స్వీట్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం చెయ్యి పెట్టి తాగగలిగినంత వేడి ఉన్నప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ స్వీట్ మొత్తాన్ని 3 బాల్స్ కింద మనం సపరేట్ చేసుకోవాలి. ఇలా 3 బాల్స్ కింద సపరేట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బాల్ని ఒక్కొక్క సిలిండ్రికల్ షేప్ లాగా మనం ఇక్కడ బాగా స్క్రోల్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇక్కడ మనం కొంచెం డిఫరెంట్గా స్వీట్ అనేది గ్లాసులో చేస్తున్నాం కాబట్టి మనం ఏ గ్లాసులో అయితే స్వీట్ చేస్తున్నామో ఆ గ్లాస్కి సరిపోయేలాగా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 సిలిండ్రికల్ షేప్లు అయితే చేస్తున్నాను. అంటే ఇక్కడ నేను ప్రిపేర్ చేసే గ్లాసులకి 6 షేప్స్ అవుతాయండి. ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ అవుతుంది. ఇలా మొత్తం 6 చేసుకుని ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాసులో అయితే స్వీట్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నామో ఆ గ్లాసుని అయితే తీసుకుని అడుగున కొంచెం ఆయిల్ అనేది లేదా గీ అనేది కూడా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం స్వీట్ అనేది చేసిన తర్వాత డిమోల్డింగ్ ప్రాసెస్లో స్వీట్ అనేది రావడానికి ఇక్కడ గీ లేదా ఆయిల్ అనేది అప్లై చేసి ప్రతి గ్లాసుకి అడుగు నుంచి ఈ విధంగా అయితే బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకి స్వీట్ అనేది డిమోల్డింగ్ ఈజీగా అవుతుందండి. ఇలా మొత్తం అన్ని గ్లాసులకి స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ గ్లాసుల్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి పిండి ఉంది కదండి, ముందుగా నానబెట్టిన పిండి, ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక్కొక్క గ్లాసులో హాఫ్ హాఫ్ వరకు వేసుకోవాలి. ఫుల్గా వేయకూడదండి, ఈ స్వీట్ అనేది పొంగుతుంది. పొంగినప్పుడు కింద పడిపోకుండా హాఫ్ హాఫ్ వేస్తే గ్లాస్కి ఫుల్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో ఈ కొబ్బరితో చేసినటువంటి స్వీట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసింది గ్లాసులో మధ్య ఈ విధంగా పెట్టడం కోసమే. ఇలా పెట్టిన తర్వాత ఒక ఇడ్లీ పాత్రని తీసుకుని అడుగున కొంచెం వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒక ఇడ్లీ పాత్ర రేఖ పెట్టి మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి గ్లాస్లో స్వీట్ అండి. గ్లాసులో మొత్తం 4 ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మూత అనేది పెట్టేసి ఒకసారి స్టవ్ ఆన్ చేసి 4 నుంచి 5 నిమిషాల వరకు కుక్ చేస్తే కనుక మనకి స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. 4 నిమిషాల తర్వాత మూత తీసి పుల్ల అనేది గుచ్చితే కనుక పుల్లకి ఏమి అంటుకోనకుండా ఉంటే స్వీట్ అనేది కుక్ అయిపోయినట్టే. ఇంకా కిందకి దింపేసుకుని మనం బాగా చల్లార్చుకోవాలి. గ్లాస్ కూడా అసలు వేడిగా ఉండకూడదండి. అంత చల్లారిన తర్వాత ఒక నైఫ్ అని తీసుకుని ఎడ్జెస్ అనేది ఈ విధంగా ఫ్రీ చేస్తే కనుక మనకి స్వీట్ అనేది ఈజీగా డిమోల్డింగ్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ స్వీట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిందో. పైన అంతా చాలా సాఫ్ట్గా, లోపల చాలా స్వీట్గా ఉంటుందండి. తినేటప్పుడు కూడా మంచి రుచిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. మనం రెగ్యులర్గా ఇడ్లీ కుడుములు ఏ విధంగా అయితే ఆవిరిలో ఉడకబెడతామో ఇది కూడా అదే విధంగా అయితే ఆవిరి మీద ఉడకబెట్టాం కాబట్టి చాలా అంటే చాలా హెల్తీ అండి. ఎప్పుడు స్వీట్ షాప్లో ఉన్న స్వీట్స్ తినడమే కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ఒకసారి ఇంట్లోనే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీరు ఎప్పుడైనా స్వీట్స్ అన్నీ తినాలనుకున్నప్పుడు ఇలా డిఫరెంట్గా డిఫరెంట్ స్టైల్లో గ్లాస్లో స్వీట్ అంది ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మనం ఒక కప్పు బొంబాయి రవ్వ అలాగే కర్డ్ కొబ్బరి తప్ప ఇంకా ఏమీ యూజ్ చేయట్లేదు కాబట్టి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. ఒకసారి మీరు ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు చెక్అవుట్ చేయండి. Thanks for watching. Bye bye.